ఇది కేవలం జనరల్గా మనకి స్పోర్ట్స్ నేపథ్యంలో వచ్చే కథల మీద ఒక అవగాహన ఉంది. ఎవరో ఓడిపోతూ ఉంటారు, గెలుస్తారు, గెలుపు గెలుపు సాధించడానికి వాళ్ళు పడే కష్టాలు, ముందుకు రావటానికి పడే కష్టాలు, ఇవన్నీ చూపిస్తారు. మనం చాలా సినిమాలు చూసున్నాం, అశ్వని ఇలాంటి సినిమాలు. కానీ ఇది అలా నడిచేటువంటి స్పోర్ట్స్ నేపథ్యం ఉన్న కథ కాదు. ఇందులో క్రీడారంగంలో కూడా కుల ప్రభావం ఎలా ఉంటుందో చర్చించేటువంటి ప్రయత్నం చేశాడు డైరెక్టర్. అంటే క్రీడల మీద మాఫియా ప్రభావం ఉండటం అనే దాని మీద కూడా కథలు తయారు చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. అంటే ఎవరు గెలవాలి, ఎవరు ఓడిపోవాలి అనేది ఎక్కడో డిసైడ్ అవుతుంది. ఆ డి ఆ డెసిషన్ని బట్టి ఇక్కడ ఎలా ఆడాలి అనేది కూడా డిసైడ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అలాంటి నేపథ్యంలో ఉన్నటువంటి కథలు తయారవుతున్న పరిస్థితుల్లో మారి సెల్వరాజ్ ఇది స్పోర్ట్ అంటే క్రీడారంగంలో ఉన్నటువంటి కుల ప్రభావం గురించి మాట్లాడాలి అని డిసైడ్ అయ్యాడు.